మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నెట్తో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమని వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. వాయిస్ అనేది కొంచెం లోగా ఉంటుంది. సో కొంచెం సిగ్నల్స్ ఇష్యూ వల్ల ప్లస్ వాయిస్ కూడా కొంచెం లోగానే ఉంటుంది, అంటే తక్కువగా ఉంటుంది. సో మీరైతే గమనించండి, ఇవంతా మీరు అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటాను. సో ప్రస్తుతానికి అంటే ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అన్నది మీకు వీడియోలో తెలియజేస్తాను. గోల్డెన్ టమోటా మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఎవరు సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికైతే అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నెట్తో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది. అలాగే వేలంపాట్లు కొంచెం స్పీడ్గా ఉన్నాయి, ఒక 40-50 రూపాయలు స్పీడ్గా ఉన్నాయి. ఈవెన్ నేను ములకలచెరువు మార్కెట్ కూడా 600 రూపాయలు సూపర్ టాప్. వేలంపాట్లు లాస్ట్కి వచ్చేసరికి ఇంకా స్పీడ్ అయిపోయినాయి. ఎందుకంటే దిగుమతి తగ్గింది, లాస్ట్లో క్వాలిటీలో వచ్చినాయి. ఇంకా ఒకటో పోల్ దాటిందంటే ఇంక క్వాలిటీకి చెప్పాల్సిన పని ములకలచెరువు మార్కెట్ వచ్చేసి. నేనైతే చాలా వరకు చాలా ఫాస్ట్గా జరిగింది ములకలచెరువు మార్కెట్. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి సూపర్ టాప్ అయితే 300 రూపాయలు సూపర్ టాప్ కేవలం 14 ఇంకా 15 కిలోల వరకు మన ములకలచెరువు మార్కెట్లో అయితే ఉంటాయి. So as of now super top in Anantapur tomato market 300 rupees. अभी तक 300 రూపాయలు తక్ చల్ రహా ఆజ్ అనంతపురం టమోటా మార్కెట్ పై. ప్రస్తుతానికైతే 300 రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. మంచి క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికైతే 230 రూపాయలు కాటన్ ఇంకా 240, 50, 60, 70, 90, 300 రూపాయల వరకు 300 రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే 150 రూపాయలు కాటన్ ఇంకా 200, 210 రూపాయల వరకు మీడియాలు. Size of now super top in Anantapur tomato market 300 rupees. अभी तक 300 रुपये तक चल रहा है अनंतपुर टमाटो మార్కెట్ में. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలుకున్న సైడ్లో కొమ్మలకి, నందక కాయ సైజులకి షైన్ భూవరం ఇది వేరు వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు.